ఓం శ్రీరామ శరణం మమ, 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 శ్రీరామ శరణం మమ. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం. శ్రీదేవి భాగవతము 11వ స్కంధము 19, 20 అధ్యాయములు రెండు చదవండి. శ్రీనిధి, సుసంగ.
జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్ స్వామి. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీమాత్రే నమః. 19వ అధ్యాయము మాధ్యాహ్నిక సంధ్యావందనము. శ్రీ నారాయణ భగవానుడిట్లనెను: ఇప్పుడు మాధ్యాహ్నిక సంధ్యావందనము వినుము. దానినాచరించుట వలన ఉత్తమ ఫలితములు కలుగును. మధ్యాహ్న సమయమున సావిత్రీదేవి తెల్లని వర్ణము గలది, త్రిలోచన, వరదాయిని, అక్షమాలాధర, త్రిశూలాభయహస్త, వృషభారూఢ, యజుర్వేదముచ్చరించునది. రుద్రోపాస్య, తమోగుణయుత, భువర్లోక నివాసిని, ఆదిత్య మార్గమున సంచరించునదియునగు మాయాదేవిని నమస్కరించుచున్నాను అని ఆదిదేవిని ధ్యానించి మునుపటి వలనే ఆచమించి సంకల్పించవలయును.
అర్ఘ్యమునకు పువ్వులేర్చి కూర్చవలయును. పూలు దొరకనిచో మారేడు దళములు జలములు తీసుకొని సూర్యునికెదురుగా నుండి పైవైపున అర్ఘ్యమియ్యవలెను. తక్కిన విధమంతయును ప్రాతకాల సంధ్యావందన విధానముని ఆచరించవలయును. కొందరికి మధ్యాహ్నమున అర్ఘ్యమొసగు సంప్రదాయము లేదు. చేసిన కార్యహాని కల్గునందురు. ఏలన రెండు సంధ్యలందును మందేహులను రాక్షసులు సూర్యదేవుని భక్షింతురని వేదములందు గలదు. ఆ కారణమున రెండు సంధ్యలందు మాత్రమే అర్ఘ్యమీయవలయును. తరువాత ప్రణవముతో గాయత్రిని జపించవలయును. కనుక మరల అర్ఘ్యమిచ్చినచో శృతి ఘాతకమగును. ఆకృష్ణేన హగం సంశుచి హగం సశుచి మంత్రములు చదివి పూలు జలము కలిపి అర్ఘ్యమీయవలయును. పూలు లేనిచో బిల్వము గరికలతో అర్ఘ్యమీయవలయును. ఇట్లు చేసిన సంధ్యాఫలము సాంగముగా లభించును.
దేవమునీశ, ఇప్పుడు తర్పణ విధానము తెలుపుదును వినుము. ఓం భువః పురుషం తర్పయామి నమో నమః. ఓం యజుర్వేదం తర్పయామి. ఓం మండలం తర్పయామి. ఓం హిరణ్యగర్భం తర్పయామి. ఓం అంతరాత్మానం తర్పయామి. ఓం sâvitrîm తర్పయామి. ఓం వేదమాతరం తర్పయామి. ఓం సాంకృతిం తర్పయామి. ఓం సంధ్యాం తర్పయామి. ఓం యువతిం తర్పయామి. ఓం రుద్రాణీం తర్పయామ. ఓం నిమ్రజాం తర్పయామి. ఓం సర్వార్థసిద్ధికరీం తర్పయామి. ఓం సర్వమంత్రార్థసిద్ధిదాం తర్పయామి. ఓం భూర్భువస్సువః పురుషం తర్పయామి. ఇది మధ్యాహ్న తర్పణ విధి. ఓం ఉదుత్య మనుసూక్తము చిత్రం దేవానాం సూక్తమును చదివి సూర్యోపస్థానము చేయవలయను. ఆ పిదప మంత్ర సాధన తత్పరుడై గాయత్రి జపము చేయవలయను. నారద మహర్షి, ఇక జప విధానము తెలుపుదును వినుము. ఉదయమున చేతులు పైకెత్తియను, సాయంత్రమున క్రింది వైపుంచియను, మధ్యాహ్నమున చేతులు హృదయమున కానించుకొనియును జపము చేయవలయను.
ఉంగరము వ్రేలి నడిమి మొదటి పర్వములు, చిటికెన వ్రేలి 3 పర్వములను, పిదప చూపుడు వ్రేలి మూల పర్వము వరకు ఒక్క కరమాల ఎందరు. గోహత్య, పితృహత్య, మాతృహత్య, భ్రూణహత్య, గురుతల్ప గమనము, విప్రధన హరణము, సురాపానము ఈ పాపములన్నీయును సహస్ర గాయత్రిని జపించుట వలన తొలగును. మనసు, వాక్కు, కర్మ విషయేంద్రియముల వలన కలిగిన పాపమంతైను, 3 జన్మల నుండి వెంటాడు పాప సంచయమంతైను గాయత్రి జపమున నశించును. గాయత్రిని ఎరుగని వాని శ్రమ అంతైను వ్యర్థమగును. 4 వేదములు చదవవలయును, గాయత్రి జపించవలయును అని ఈ రెంటిలో వేదాధ్యయనము కన్నా గాయత్రి జపమే ఉత్తమము. ఇట్లు మాధ్యాహ్నిక సంధ్యా విధానము తెలుపబడినది. ఇక మీదట బ్రహ్మయజ్ఞ విధానము తెలుపుచున్నాను, శ్రద్ధగా వినుము. ఓం. ఇది శ్రీదేవి భాగవత మహాపురాణమందలి 11వ స్కంధమున 19వ అధ్యాయము. ఓం.
20వ అధ్యాయము బ్రహ్మయజ్ఞ విధానము. శ్రీ నారాయణ భగవానుడిట్లనెను: ద్విజులు మొట్టమొదట ముమ్మారాచమించి 2 మార్లు మార్జనము చేసి కొనవలయును. కుడి చేయి కడుగుకొని పాదములపై నీళ్లు చల్లుకొనవలయును. పిదప శిరము, కన్నులు, ముక్కులు, చెవులు, హృదయము, తల వీనిని నీటితో ప్రోక్షించవలయును. దేశకాలములు చెప్పి బ్రహ్మయజ్ఞమాచరించవలయును. కుడి చేతి 2, ఎడమ చేత 3, ఆసనమున 1, జందెమున శిఖయందు పాదమూలమందు ఒక్కొక్కటి చొప్పున దర్భలుంచవలయును. ఇట్లు సర్వపాప నివృత్తికి ముక్తికి ఆచరింపవలయును. సూత్రమందు చెప్పబడిన దేవతా ప్రీతికి బ్రహ్మయజ్ఞము చేయుచున్నానని సంకల్పించవలయును. మొదట 3 మార్లు గాయత్రిని జపించి తరువాత అగ్నిమీళే మంత్రముచ్చరింపవలయును. తరువాత యదంగా అగ్నిర్వై మంత్రములు మహావ్రతం పంధా ఏతచ్చ చెప్పవలయును. ఆ తరువాత అధాత సంహితాయా విదామఘవత్ మహావ్రతస్య ఇషేత్వోర్జేత్వా అగ్న ఆయాహి శంనోదేవి అను మంత్రములను అధైతస్య సమామ్నాయః వృద్ధిరాదైచ్ అధ శిక్షాం ప్రవక్ష్యామి పంచ సంవత్సరమయం మయరతజ భనలగా గౌర్గ్లా అనియు ఉచ్చరించవలయును. ఆ పిమ్మట అధాతో ధర్మ జిజ్ఞాస, అధాతో బ్రహ్మ జిజ్ఞాస, తత్సంయో నమో బ్రహ్మణే మంత్రములు ఉచ్చరించవలయును. తరువాత దేవతలకు తర్పణమును ప్రదక్షిణమును చేయవలయును.
ప్రజాపతి, బ్రహ్మ, వేదములు, దేవతలు, ఋషులు, అన్ని ఛందములు, ఓంకారము, వషట్కారము, వ్యాహృతులు, sâvitrî, గాయత్రి, యజ్ఞములు, దివిభువులు, అంతరిక్షము, అహోరాత్రములు, సాంఖ్యము, సిద్ధులు, సముద్రాలు, నదులు, గిరులు, ఓషధులు, వనస్పతులు, గంధర్వులు, అప్సరసలు, నాగులు, పక్షులు, గోవులు, విప్రులు, సాధులు, యక్ష రాక్షసులు, భూతములు మున్నగు వానిని పేర్కొని తర్పణము చేయవలయను. తర్వాత జందెము తావళముగా వేసుకొని ఋషి తర్పణమాచరించవలయను. శతర్చిత, మధ్యమ, గృత్స్నమద, విశ్వామిత్ర, వామదేవాత్రి, భరద్వాజ, వశిష్ఠ, ప్రగాథ, పావమాన్య, క్షుద్రసూక్త, మహాసూక్త, సనక, సనందన, సనాతన, సనత్కుమార, కపిలాసురి, ఓహలి పంచశీర్ష ఋషులకు తర్పణమాచరించవలయను. తర్వాత ప్రాచీన వీతిగా పితరులకు తర్పణమనరించవలయను. సుమంతుడు, జైమిని, వైశంపాయనుడు, పైల, సూత్రభాష్య, భారత, మహాభారత, ధర్మాచార్యులు మొదలగు వారు తృప్తి చెంద తర్పణమియ్యవలయను. జానంతి, బాహవి, గార్గ్య, గౌతమ, శాకల, బాభ్రవ్య, మాండవ్య, మాండూకేయ ఋషులకు తర్పణమియ్యవలయను.
తరువాత గార్గి, వాచక్నవి, బడబ ప్రాతిధేయులకు, సులభ మైత్రేయులకు, కహోల, కౌశీతక, మహాకౌశీతక ఋషులకు తర్పణమొనరించవలయును. భారద్వాజుడు, పైంగ్యుడు, మహాపైంగ్యుడు, సుయజ్ఞకుడు, సాంఖ్యాయనుడు, ఐతరేయుడు, మహైతరేయుడు, బాష్కలుడు, శాకలుడు, సుజాతవక్త్రుడు, ఔదవాహి, సౌజామి, శౌనకాశ్వలాయనులు, ఇంకనూ మిగిలిన ఆచార్యులందరూ తృప్తి చెందగా తర్పణమాచరించవలయును. నా కులములో పుట్టి సంతులేక కాలము చేసిన నా వంశమందలి వారెల్లరును నేనొసంగునట్టి వస్త్ర నిష్పీడన జలమును గ్రహింతురుగాక. మహాముని, ఈ విధముగా నీకు బ్రహ్మయజ విధానము తెలిపితిని. ఈ బ్రహ్మయజ్ఞము ఉత్తమమైనది. దీనినాచరించిన వాడు సర్వవేదాంగములు చదివిన ఫలము పొందును. దీని తరువాత సాధకుడు వైశ్వదేవమాచరించి నిత్య శ్రాద్ధమాచరించవలయును. ప్రతిదినము అతిథులకు అన్నము పెట్టుట ముఖ్యముగా ఆచరించవలయును. పిమ్మట గోవులకు మేత వేసి బ్రాహ్మణులను కూడి భుజించవలయును. ఈ ఉత్తమ కార్యములన్నీయును దినములో 5వ భాగమునందు జరుపవలయును. దినములోని 6వ 7వ భాగములందు ఇతిహాస పురాణములు చదవవలయును. 8వ భాగమున లౌకిక కార్యములు నిర్వహించవలయును. పిదప బయట సంధ్యావందనమాచరించవలయును. ముని, ఇప్పుడు సాయం సంధ్యను తెలుపుచున్నాను, వినుము. దానినాచరించుట వలన మహామాయాదేవి ప్రసన్నురాలగును. సాధకుడాచమించి ప్రాణాయామమునర్చి నిశ్చల చిత్తముతో పద్మాసనమున సాయంకాలమున స్థిరముగా కూర్చొనవలయును.
శృతి స్మృతి కర్మలందు సగర్భ ప్రాణాయామం అనరించవలయును. ధ్యానమునందు అగర్భ ప్రాణాయామమాచరించవలయును. అది అమంత్రక మనబరగును. భూతశుద్ధి మొదలగునవి జరిపిన తర్వాత కర్మలాచరించవలయును. రేచక కుంభక పూరకములు చేసి తన ఇష్టదేవతను ధ్యానించవలయును. పిదప సాధకుడు సాయం సంధ్యాదేవిని ఈ రీతిగా ధ్యానము చేయవలయును.
కృష్ణాంగములు కృష్ణ వస్త్రములు దాల్చిన వృద్ధ సరస్వతీదేవి గరుడ వాహన శంఖ చక్ర గదా పద్మహస్త నానారత్న భూషణ భూషిత మంజీర మేఖల రవళించగా ఎనలేని రతనాల కిరీటము ప్రకాశింపగా తారహారావళితో తాటంక మాణిక్య కాంతులతో నునులే చెక్కుటద్దములతో ప్రకాశించు దేవి పీతాంబరధారిణి సచిదానంద స్వరూపిణి సామగానలోల సత్య మార్గగామిని స్వర్లోక నివాసిని రవిమార్గగామిని అయి సూర్యమండలమునందుండి భువికి దిగివచ్చు సంధ్యాదేవిని ఆవాహనము చేయుచున్నాను. ఇట్లు సంధ్యాదేవిని ధ్యానించి సంధ్యావందన సంకల్పమాచరించవలయును. ఆపోహిష్ఠామ అగ్నిశ్చ మంత్రములు చదవవలయును. మిగిలినదంతైను పూర్వము వలె ఆచరించవలయును. శ్రీ నారాయణ ప్రీతికి గాయత్రి మంత్రముచ్చరించి సాధకుడు విశుద్ధ చిత్తముతో సూర్య భగవానునకు అర్ఘ్యమియవలయును. రెండు పాదములు సమముగా నుంచి దోసిట నీరు తీసుకొని సూర్యమండలమందలి దేవిని ధ్యానించి వరుసగా నర్ఘ్యమియవలయును. మూఢుడై తెలివిమాలి నీట నర్ఘ్యమిచ్చిన వాడు జ్ఞానహీనుడు.
స్మృతి మంత్రములు పాటించని ద్విజుడు ప్రాయశ్చిత్తమనరించుకొనవలయును. అసావాదిత్యో బ్రహ్మ మంత్రముతో సూర్యోపస్థానమనర్చవలయును. ఆసనమున కూర్చొని దేవినుద్దేశించి 1000 గాని 500 గాని జపము చేయవలయును. ఉదయమున చేసినట్లుగా సూర్యోపస్థానము మున్నగునవి ఆచరించవలయును. పిదప సాయం సంధ్యాంగ తర్పణమనర్చవలయును. ఈ సాయం సంధ్యాదేవి సరస్వతికి వశిష్ఠుడు ఋషి, విష్ణువు దేవత, సరస్వతి ఛందము. సాయం సంధ్యాతర్పణమున వినియోగము చేయవలయును. స్వహ అని పురుషుడు, సామవేదము, మండలము, హిరణ్యగర్భుడు, పరమాత్మ, సరస్వతి, వేదమాత, సాంకృతి, సంధ్య, వృద్ధ, విష్ణురూపిణి, ఉషసి, నిమృజ, సర్వసిద్ధికారిణి, సర్వమంత్రాధిపతిక, పూర్భవస్సువములు, పురుషుడు అను వారందరికిని శృతి సమ్మతముగా సంధ్యయందు తర్పణమాచరించవలయును.
ఇట్లు నీకు పాపహరమగు సాయం సంధ్యా విధానమును తెలిపితిని. మునిసత్తమా, ఇది సర్వ దుఃఖహారము, వ్యాధినాశకము, మోక్షప్రదము. సదాచారములందు సంధ్యావందనమునకు ప్రాధాన్యము కలదు. సంధ్యావందనమాచరించిన వారి ఎడల శ్రీదేవి సుప్రసన్నురాలగును. దేవి భక్తుల వాంఛితములు తీర్చును.
ఓం. ఇది శ్రీదేవి భాగవత మహాపురాణమందలి 11వ స్కంధమున 20వ అధ్యాయము. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం.
ఈ రెండు అధ్యాయాలు ఇప్పుడు విన్నాం మనం. వీటిలో ఏదైనా వివరణలు కొంచెం అవసరమైతే అడగండి, లేకపోతే ముందుకు సాగుదాం. యశోమతి.
జై శ్రీరామ్ స్వామి. శ్రీ గురు పరమాత్మనే నమః. స్వామి, 515వ పేజీ స్వామి, సెకండ్ పేరా లాస్ట్ లైన్ స్వామి. రెండు పాదములు సమముగా నుంచి దోసిట నీరు తీసుకొని సూర్యమండలమందరి దేవిని ధ్యానించి వరుసగా అర్ఘ్యమేయవలేను. మూఢుడై తెలివిమాలి నీట అర్ఘ్యం ఇచ్చిన వాడు జ్ఞానహీనుడు అన్నారు కదా స్వామి. ఈ లాస్ట్ లైన్ మూఢుడై తెలివిమాలి నీట అర్ఘ్యం ఇవ్వడం అనేది ఏంటో ఇది అర్థం కాలేదు స్వామి.
అంటే నీటిలో నిలిచి సాయం సంధ్యావందనం చేస్తూ నీళ్ళలోని వదలటం అనేది కొంతమంది చేస్తూ ఉంటారు.
స్వామి.
ఎక్కడ తీర్థం దొరికితే అక్కడే నిలబడి సాయం సంధ్య ఆ సమయానికి నీళ్ళల్లోకి వెళ్ళి చేయటం కాకుండా స్థలంలో చేయాలని చెప్పి చెప్తాం. అది
స్వామి.
అది నెక్స్ట్.
స్వామి, ఇందులోనే దినాన్ని విభజించి ఈ ఈ భాగాల్లో చేయాలి అని చెప్పారు స్వామి. పై పేరాలో స్వామి. ఈ ఉత్తమ కార్యములన్నీ దినములో 5వ భాగమునందు జరపవలెను. దినములోని 6వ 7వ భాగముల ఇతిహాస పురాణములను చదవవలెను. 8వ భాగమున లౌకిక కార్యములు నిర్వహించవలెను. పిదప బయట సంధ్యావందనం ఆచరించవలెను అన్నారు కదా స్వామి. ఇది మన టైంలో చెప్తారా స్వామి కొంచెం? అంటే ఏ టైంలో అనేది?
ఇది రోజుకి 24 గంటలు కదా.
అవును స్వామి.
పగలు 12 గంటలు, రాత్రి 12 గంటలు.
అవును స్వామి.
సో పగటిని దినం అంటాం, రాత్రిని రాత్రి లేకపోతే నిశి అని ఈ పేర్లతో మనం చెప్పుకుంటాం. అహోరాత్రాలు అంటాం దీన్ని.
అవును స్వామి.
దీన్ని ఈ కాలాన్ని 24 గంటల కాలాన్ని గంటలుగా 24 గంటలుగా విభజించే పద్ధతిని హోరా అంటారు.
స్వామి.
అంటే ఒక గంట అంటే హోరా. అహోరాత్రాలు 24 భాగాలు చేస్తే హోరా అవుతుంది. అలానే దీనిని జాముల లెక్కలో చేసేటప్పుడు పగలు 4 జాములు, రాత్రి 4 జాములు.
స్వామి.
అలానే ఇప్పుడు ఇక్కడ చెప్పబడింది ఏంటంటే 15 విభాగాలుగా చేసి చెప్పారు. దీన్ని ముహూర్తాలు అంటారు.
స్వామి.
15 విభాగాల్లో 7, 8 ముహూర్తాలు వచ్చేటప్పటికి మధ్యాహ్నానికి చేరుకుంటాయి అవి. 12 గంటలను 15 భాగాలు చేస్తే ఎంత వస్తుంది ఒక్కో భాగానికి? అది భాగం యొక్క లెక్క. దాన్ని బట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి.
స్వామి. స్వామి.
క్లియరా?
క్లియర్ స్వామి.
నెక్స్ట్.
అయితే స్వామి, జై శ్రీరామ్ స్వామి.
జై సద్గురురామ్.
జై సద్గురు రామ్ స్వామి.
జై సద్గురురామ్ స్వామి.
జై సద్గురు
స్వామి.
జై శ్రీరామ్.
జై.